Hanuman movie వంద రోజులు అయిపోయినా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఈ మూవీ వంద రోజుల ఆడటం మామూలు విషయం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ మూడు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఓవర్సీస్ లో ఆరేడు మిలియన్ డాలర్లను రాబట్టింది. ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చినా, టీవీలో వచ్చినా కూడా థియేటర్ లో ఆడేస్తోంది. అందుకే హనుమాన్ చిత్ర యూనిట్ వంద రోజుల ఈవెంట్ ని ఘనంగా నిర్వహించింది. ఈ వేడుకలో ప్రశాంత్ వర్మ మాట్లాడుతూ, ఓ సినిమా వంద రోజులు ఆడటం చూసి చాలా ఏళ్లవుతోంది. ఓటీటీ ఐబొమ్మ ఉండి కూడా వంద రోజులు ఆడటం అంటే మామూలు విషయం కాదు. థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తామని మాటిచ్చా, నెరవేర్చా. సినిమా రిలీజ్ అయిన క్షణం నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు నాకు ప్రశంసలు వస్తూనే ఉన్నాయి. ఇంత అదృష్టం ఇచ్చిన హనుమంతుల వారు, శ్రీరాముల వారికి ఎప్పటికీ రుణపడి ఉంటా. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అని కనిపిస్తే నాకు స్క్రీన్ షాట్ తీసి పంపుతున్నారు. ఇంత ప్రేమను చూపిస్తున్నారు. యూనివర్స్ లో భాగంగా హనుమాన్ మాత్రమే తీసా. ఒక్క సినిమాకే ఇంత ప్రేమను చూపిస్తున్నారు. సినిమాటిక్ యూనివర్స్ లో ఇరవై ఏళ్లు పనిచేయబోతున్నా. ఇక ఈ యూనివర్స్ లో హనుమాన్ పాత్రలనే ఉంటాయి. సముద్రకని విభీషణుడిగా కనిపిస్తాడు. తేజ హనుమాన్ గా కనిపిస్తాడు. సత్య అతని బర్డ్ కూడా ఉంటుంది. ప్రస్తుతం నాలుగు ప్రాజెక్టులు ఒకేసారి జరుగుతున్నాయి. యూనివర్స్ లో కొత్త ఆర్టిస్టులు కూడా కనిపిస్తారు. చాలా పెద్ద స్టార్లు కూడా నటించబోతున్నారు. బాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ నుంచి కూడా వస్తున్నారు. కొత్త టాలెంట్ ని ఎంకరేజ్ చేస్తా. మీరు వినే రూమర్లు అన్ని నిజమే. మీరు పెట్టుకునే అంచనాలకు తగ్గట్టుగానే ఉంటాయి. అన్ని ఎమోషన్స్, ఎలివేషన్స్ ఉంటాయి. మీరు పెట్టే అన్ని కామెంట్లను చూస్తూనే ఉన్నా. ట్రోలింగ్ చేస్తూ పెట్టే నెగిటివ్ కామెంట్లను కూడా చూస్తున్నా. నాకు పెద్ద లక్ష్యం ఉంది, సాధించేందుకు ట్రై చేస్తా. అందరినీ గర్వపడేలా చేస్తా. ప్రశాంత్ వర్మ మా తెలుగోడు అని గర్వంగా చెప్పుకునేలా చేస్తా. పిల్లలు ఈ సినిమాను చాలా ఇష్టపడ్డారు. పిల్లలు ఈ సినిమాను చూస్తూ ఉంటే తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. జై హనుమాన్ ని భారీ స్థాయిలో నిర్మించబోతున్నా. గ్రేట్ ఎమోషన్, కంటెంట్, విఎఫ్ఎక్స్ ఉండబోతున్నాయి. వన్ ఇయర్ ఆడేలా హిట్ చేయాలని అనుకుంటున్నా. జై హనుమాన్ విషయంలో వినే రూమర్లన్నీ నిజమే అని ప్రశాంత్ వర్మ హింటిచ్చాడా? హనుమాన్ గా చిరంజీవి అని, శ్రీరాముడిగా రాముడు అని రూమర్లు వినిపించిన సంగతి తెలిసిందే. ఇక బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ తో ప్రశాంత్ వర్మ సినిమా ఉంటుందనే రూమర్లు కూడా నిజమేనట. అయితే ఈ రూమర్లన్నీ నిజమే అని ప్రశాంత్ వర్మే చెప్పేశాడు అని అందరూ భావిస్తున్నారు.